సో ఇక్కడ మనకి ఇక్కడ వచ్చి కన్యా లగ్నం తీసుకున్నాము. సో కన్యా లగ్నానికి నాలుగవ స్థానం ధనుర్ ధనుర్రాశి అయింది. సో ఈ ధనుర్రాశిని వచ్చేసి శుభ గ్రహాలకు గురుడు, చంద్రుడు ఇద్దరు చూస్తున్నారనమాట. సో ఈ విధంగా పాజిటివిటీ అనేది ఏర్పడింది. అలాగే ఇక్కడ చంద్రుడు వచ్చేసి మాతృకారకుడైన చంద్రుడు కూడా నాలుగవ స్థానాన్ని చూస్తున్నాడు. సో ఈ అది కూడా స్థానం కూడా బాగుంది. ఏంటిది? దశమ స్థానం, కేంద్ర స్థానంలో దశమ స్థానంలో శుభగ్రహాలు ఉండి నాలుగవ స్థానాన్ని చూస్తున్నారనమాట. సో బలంగా ఉందని చెప్పొచ్చు మనం. ఇక్కడ శుభగ్రహాల దృష్టి నాలుగవ స్థానం మీద పడింది. సో ఈ విధంగా నాలుగవ స్థానానికి బలం అనేది ఏర్పడింది.
ఉమ్.
సో ఇక్కడ వచ్చేసి మాతృస్థానమును శని తృతీయ దృష్టితే దృష్టితో చూస్తున్నాడు. ఇక్కడ మనకి పాపగ్రహాలు ఏ ఏంటుంది? ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు. ఓకే, తన తృతీయ దృష్టితో, మూడవ దృష్టి ఉందని తెలుసు కదా.
ఉమ్.
సో మూడవ దృష్టి ఆ, శనికి ఉంది కాబట్టి ఒకటి, రెండు, మూడు, నాలుగవ స్థానాన్ని తన మూడవ దృష్టితో చూస్తున్నాడు.
ఉమ్.
నాలుగవ స్థానాన్ని, మాతృస్థానాన్ని మూడవ దృష్టితో చూడటం వల్ల స్వల్ప దోషము పట్టినదన్నమాట.
స్వల్ప
కనుక ఈ జాతకునికి తల్లి యొక్క వంద సంవత్సరాలు జీవిత జీవించడానికి బదులుగా ఎనభై ఐదు సంవత్సరాలు జీవిస్తుంది అది.
ఓకే.
అలాగే కొద్దిగా మనం ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ వచ్చేసి షష్ఠ పంచమాధిపతి.
ఉమ్.
ఓకే, సో షష్ఠ స్థానం అంటే రోగస్థానం కదా. సో రోగాధిపతి అయిన శని తన తృతీయ దృష్టితోని చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు.
ఆహా.
సో ఈ విధంగా కూడా మదర్కి అనారోగ్యం అనేది ఏర్పడుతుంది. అలాగే పంచమం, పంచమం అంటే ప్రేమ కదా. సో ప్రేమకు సంబంధించిన శని తన తృతీయ దృష్టితోని చూస్తున్నాడు చతుర్థ స్థానాన్ని.
ఉమ్.
సో ఈ విధంగా కూడా కొద్దిగా ప్రేమకి దూరం అవ్వటం అనేది కూడా ఏర్పడుతుంది. ఇంకోటి ఇక్కడ మనం ఇక్కడ గమనించినట్లయితే చతుర్థ స్థానంలో కేతువు ఉన్నాడు. ఓకే, కేతు ఉన్నాడు. అలాగే ఇక్కడ సప్తమ ఆ, తృతీయ అష్టమాధిపతి అంతే కదా.
ఉమ్.
సో తృతీయం కొద్దిగా గొడవల గురించి తెలుపుతుంది, షష్టం కూడా గొడవల గురించి తెలుపుతుంది, ఇది అష్టమం అనేది అనారోగ్యం గురించి తెలుపుతుంది, అంతేనా?
ఉమ్.
ఆ ఈ కారకుడు ఇక్కడ చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ కొద్దిగా ఆ మదర్తోని రిలేషన్షిప్ బాగుండదు, అలాగే అనారోగ్యం కూడా ఉంటుందన్నమాట. కొద్దిగా మదర్తోని గొడవలు అనేది ఏర్పడుతుంది, అలాగే అనారోగ్యం బాగుండదు, ఆరోగ్యం బాగుండదు, అనారోగ్యం ఉంటుంది అది.
కాకపోతే ఇక్కడ కొద్దిగా ఏంటిది, చతుర్థాధిపతి యొక్క దృష్టి తన స్వక్షేత్రాన్ని చూస్తున్నాడు. ఓకే, అంతే కదా.
ఉమ్, ఉమ్,
అలాగే లాభాధిపతి అయిన చంద్రుడు ఈయన ఈయన కూడా త- తన మిత్రక్షేత్రాన్ని చూస్తున్నాడు కనుక, పైగా వీళ్ళు ఇక్కడ కుజుడు మిత్రుడే కదా, కుజుడు కేతువు మిత్రులే కదా, మిత్రక్షేత్రంలో ఉన్నారు కాబట్టి అంత ఎఫెక్ట్ అనేది ఇవ్వదు అని మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్. అవునవును.
కొద్దిగా ఆరోగ్యపరంగా బాగుండదు, ఒకవేళ బాగు బాగాలేకపోయినా కూడా కొద్దిగా మందులతోని మేనేజ్ చేయొచ్చు అనమాట. గొడవలైనా కానీ చిన్న చిన్న గొడవలు, అది అంతేనా?
ఉమ్.
ఇందులో ఏమైనా దిగ్బలాలు వెతుకుతారా? <laughs> రాజయోగాలు, దిగ్బలాలు ఆ చూస్తారా చాలా?
గురు గురుచంద్రుల కలయిక ఏదో ఒక యోగం ఉందన్నమాట గురుచంద్రులది.
ఆ, గజకేసరి యోగం.
గురుచంద్రాలు.
గజకేస రవి బుధులది కూడా ఉంది, బుధాదిత్య యోగము.
ఉమ్, అవును ఉంటాయి. కాకపోతే వాళ్ళ స్వక్షేత్రాలై ఉండాలి, ఉచ్చక్షేత్రమై ఉండాలి, కేంద్ర స్థితి పొందాలి అప్పుడే.
ఉమ్, కేంద్ర స్థితిలో ఉండాలి.
కేంద్ర స్థితి ఉంది కానీ స్వక్షేత్రం ఉచ్చక్షేత్రాలు కాదు కదా.
ఉమ్.
ఉమ్, కాదు కాదు కాదు.
కాదు కాబట్టి గజకేసరి యోగం ఉండదు. స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రము, కేంద్ర స్థానం ఈ మూడు కలగలిపితే అప్పుడు ఈ గజకేసరి యోగం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ ట్వంటీ భూయోగము, పుత్రయోగము, ఆ దత్తపుత్ర యోగము, శత్రుభావము, కలత్ర భావము, శత్రువృద్ధి, ఇవి రేపు చెప్పుకుందాం, సరేనా?
ఉమ్.
ఆయు
ఓకే అమ్మ.
ఓకే.
ఆయుర్భావము,
చూ- చూస్తాను ఒకసారి.
అ- అరిష్టాలు, అదే బాలరిష్టాలు.
ప్రభావం.
ఉమ్. మళ్ళీ భాగ్యస్థానము, పితృభావము, కర్మస్థానము, ఇవి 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 మట్టుకు చాలు. ఇది అయిపోయాక మళ్ళీ యోగాలు నేరుద్దాం. అది అయిపోయినాక నెక్స్ట్ ఏంటిది చెప్తాను నేను. నెక్స్ట్ ఏంటి ఫస్ట్ ఇవైతే అయిపోయి, సరేనా?
ఓకే అమ్మా, రైట్.
మెల్లగా అర్థం అవుతుంది కదా?
ఆ, అవుతున్నాయి అవుతున్నాయి.
అర్థమవుతుంది.
ఉమ్. అర్థం కాకపోతే అడగండి మళ్ళీ మళ్ళీ, నేను చెప్తాను. ఓకే.
అసలు రాశి అంటే ఏంటో, చక్రం అంటే ఏంటో, అ- అధినాయకులు ఎవరో తెలియకుండా ఇక్కడ దాకా వచ్చాం మొత్తం నేనైతే.
మొత్తానికి ఆ ద్రేకాణము, ఉచ్చ నీచము, నీచ భంగము, ఆ వక్రత్వ.
ఏదో అవన్నీ అసలు అసలు అయ్యి ఏదో మేషరాశి, వృషభ రాశి ఆ పేర్లు తెలుసు తప్ప స్థానాలు ఏంటి అది అయ్యో తెలియ అసలు తెలియ స్థితి నుంచి ఇక్కడికి వచ్చా. అంటే పద డెవలప్మెంట్ అయ్యింది అనుకుంటున్నా. అంతే కదా, నాకు అసలు తెలియదు కదా.
అంతే. ఆ అందుకని గమనిస్తుండాలి. ఈరోజు చూడండి ఒక్కొక్క దాంట్లో ఆయనకి ఎన్ని ఉన్నాయి, రాజయోగం ఉంది, ఆ ద్రేకాణాలు ఉన్నాయి, దిగ్బలాలు అయితే అన్ని గ్రహాలు ఆల్మోస్ట్ తొమ్మిది గ్రహాలల్లో ఏడు గ్రహాలు దిగ్బలాలు పొందాయి.
ఉమ్.
ఆ
అంటే మాతృ మాతృ అంటే మాతృపితృలకి వాళ్ళ యోగం కూడా పిల్లల దా జాతకం మీద బట్టి ఆధారపడి ఉంటది. ఇందాక అర్థమైంది నాకు అది.
ఉమ్,
అంతే కదమ్మా. ఇందాక మాతృ ఇందాక నూట పదిహేడో పేజీలో నువ్వు చెప్పావు కదా, వన్ వన్ సెవెన్ పేజీలో.
అర్థం కాలే. ఆ ఆ, ఇదే అది.
ఆ ఆ తల్లి యాక్చువల్గా వంద సంవత్సరాలది ఇక్కడ ఈ ఈ చూపు పడడం వల్ల ఎనభై ఐదు సంవత్సరాలు తగ్గిపోయింది.
అంతే. ఆ అవును.
అంటే పిల్లల జాతకం అంటే పిల్లల జాతకాన్ని బట్టి కూడా తల్లిదండ్రులది ఆధారపడి ఉంటది.
ఉమ్, అంతే అంతే. మరి ఇప్పుడు ఫోర్త్ ప్లేస్ మదర్, ఆ మన పిల్లలది ఫిఫ్త్ ప్లేస్. మన పిల్లలది చూసుకోవాలంటే మళ్ళీ ఆ నైన్త్ది వచ్చేసి ఫాదర్, అంతేనా?
ఫోర్ ఫైవ్ కరెక్ట్.
ఈ మేనమామ అంటే సిక్స్త్ ప్లేస్, అత్తగారిది అంటే Third place, sixth place మేనమామ.
Sixth place. Eighth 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 ప్లేస్ కదండి అత్తగారు.
ఆ, అత్తగారు ఎయిత్, మళ్ళీ థర్డ్.
ఆ,
మేనమామలు వేరు, మళ్ళీ అత్తగారులు అంటే వీళ్ళు ఉమ్, పెళ్లి చేసిన వాళ్ళు,
ఉమ్.
అత్తలు వాళ్ళు అనమాట. థర్డ్ ప్లస్ ఎయిత్ ప్లేస్ ఇవి రెండు ఈ విధంగా. ఉమ్, నీ అనము ఎవరు అడగరు, మనది సెల్ఫ్ చూసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు అనమాట.
అంతే మనం మనం చూసుకోవటం.
ఏదైనా ఇల్లు కొనాలన్నా లిటిగేషన్ ఏర్పడుతుంది. <laughs> వాహనము, ఇల్లు, ఆ వచ్చినా మళ్ళీ రాకపోవడాలు, ఏదో ఒక లిటిగేషన్. ఫోర్త్ ప్లేస్ మదర్ వాహనము,
ఉమ్.
basic study. Sixth place మేనమామ శత్రువులు, శత్రువుల వృద్ధి గురించి. ఉమ్,
ఉమ్.
మళ్ళీ twelfth place investment, eighth place కూడా ఇన్సూరెన్స్. ఇలా ఇవన్నీ చూసుకోవాలి. అవి మనకు వచ్చినప్పుడే మనం భావాలు వెతికేది, మన చేతిలో పని.
ఉమ్.
సో ఇది అన్నమాట. రేపు చూద్దాం మళ్ళీ.